ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి ఒక కవిగా రాసుకున్నటువంటి పాట. జాజురాతల గోడ బూజెక్కిన మేడ మూసిన పనుగడి పాడు వడ్డాగడి. జాజురాతల గోడ బూజెక్కిన మేడ మూసిన పనుగడి పాడు వడ్డాగడి. నేడెట్లా తెరుసుకుందో ఈ పల్లెలోనా, ఎన్ని కుట్రల్ని దాసుకుందో తన కడుపులోనా. జాజురాతల గోడ బూజెక్కిన మేడ మూసిన పనుగడి పాడు వడ్డాగడి. నేడెట్లా తెరుసుకుందో ఈ పల్లెలోనా, ఎన్ని కుట్రల్ని దాసుకుందో తన కడుపులోనా. నాడు నైజాము దొరలతో పొత్తయ్యి తొత్తయ్యి పేదోడి మెడ మీద మెత్తని కత్తయ్యి భూముల్ని గుంజినొల్లే వీపున రాళ్ళెత్తి సంపినొల్లే. కుటిల ఎత్తులురా కఠిన శిక్షలురా గాయాల యాదులు మాయక ముందే. జాజురాతల గోడ భూజెక్కిన మేడ మూసిన పనుగడి పాడు వడ్డాగడి. నేడెట్లా తెరుసుకుందో ఈ పల్లెలోనా, ఎన్ని కుట్రల్ని దాసుకుందో తన కడుపులోనా. బాల్యాన్ని పశులతో బందీగా మార్చిన కాళ్ళ చెప్పులు చూస్తే కండ్లెర్ర చేసిన సెరబట్టి సెరిసినోలే మానా పానాలు తీసినోలే. ఎట్టి సేతలురా మట్టి బతుకులురా, ఎట్టి సేతలురా మట్టి బతుకులురా, ఘోరాతి ఘోరం అడిగితే నేరం. జాజురాతల గోడ భూజెక్కిన మేడ మూసిన పనుగడి పాడు వడ్డాగడి. అరే నేడెట్లా తెరుసుకుందో ఈ పల్లెలోనా, ఎన్ని కుట్రల్ని దాసుకుందో తన కడుపులోనా. అక్షరాన్ని దోసి అంధకారం చేసి బానిసత్వం మన వారసత్వం చేసి అవమాన పరిసినొల్లే మనలా ఆగం చేసినొల్లే. అరే సీమల దండుర పాముల పరుగుర, సీమల దండుర పాముల పరుగుర, ప్రజా పోరుకు పల్లెను వదిలిన జాజురాతల గోడ భూజెక్కిన మేడ మూసిన పనుగడి పాడువడ్డాగడి. నేడెట్లా తెరుసుకుందో ఈ పల్లెలోనా, ఎన్ని కుట్రల్ని దాసుకుందో తన కడుపులోనా. ప్రాంతమొక్కటాని పాటెత్తుకున్నారు, పాలించడానికి ప్లానేస్తూ ఉన్నారు. టోపీలు మార్చినోలే నేడు కండువాలు మార్చిరిలే. వద్దొద్దురా నమ్మద్దురా, వద్దొద్దురా నమ్మద్దురా, ఆధిపత్యం ఇంకా మనకొద్దురా. జాజురాతల గోడ భూజెక్కిన మేడ మూసిన పనుగడి పాడువడ్డాగడి. నేడెట్లా తెరుసుకుందో ఈ పల్లెలోనా, ఎన్ని కుట్రల్ని దాసుకుందో తన కడుపులోనా. అరే మనలోని మనలను సీల్చిన వాళ్ళే, మనలోని మనలను సీల్చిన వాళ్ళే, ఊరుకో 10 ఇండ్లు లేనట్టి గీలే. నేటికి వీలేరో చట్ట సభ నిండా వీలేరో, అరే నేటికి గీలేరో చట్ట సభ నిండా వీలేరో. వాళ్ళ కోటలన్నీ రా కొల్లగొడదాంరా, వాళ్ళ కోటలన్నీ రా కొల్లగొడదాంరా, మన వాటకయ్యి పోరు చేద్దాంరా. జాజు రాతల గోడ బూజెక్కిన మేడ మూసిన పనుగడి పాడువడ్డాగడి. అరే నేడెట్లా తెరుసుకుందో ఈ పల్లెలోనా, ఎన్ని కుట్రల్ని దాసుకుందో తన కడుపులోనా. అరే బలిగా పడ్డోళ్ళమే బల్లెమౌదాము, అనసబడ్డోళ్ళమే అధికారమౌదాము. ఏషాలు మార్చేటోళ్ళా మనలా మోసాలు చేసినోళ్ళా, ఏషాలు మార్చేటోళ్ళా మనలా మోసాలు చేసినోళ్ళా. వాళ్ళ ఎత్తులన్నీ రా సిత్తు చేద్దాంరా, వాళ్ళ ఎత్తులన్నీ రా సిత్తు చేద్దాంరా. బహుజన రాజ్యాన్ని సాధించుకుందాం, బహుజన రాజ్యాన్ని సాధించుకుందాం, బహుజన రాజ్యాన్ని సాధించుకుందాం.